నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మళ్ళీ మీకోసం తెచ్చేసా క్యూ కేక పుట్టించే lucky collection. Lucky collection ప్రతిసారి సూపర్ హిట్ కదా, ఈసారి ఇంకా super duper hit.
Wow, lucky collection. Yes sir. Oh my God.
So మీకోసం మళ్ళీ వచ్చేసింది లక్కీ ఛాన్స్. ఈసారి అయితే కలెక్షన్ అయితే వేల కొద్ది కలెక్షన్ ఉంది, వేల కొద్ది డిజైన్స్ ఉన్నాయి. కానీ మీకోసం మళ్ళీ దాంట్లో the best fifteen saris మాత్రమే మీరు తీసుకోవచ్చు.
Okay sir.
పదిహేను శారీస్ ఇంటూ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
One eighty five only.
ఈసారి లక్కీ ఛాన్స్, లక్కీ ఐటమ్ మాత్రం ఈసారి అసలు మిస్ అవుతుంది. ఇంత ముందు మిస్ అయిన వాళ్ళు ఉంటే అయితే ఈ ఏం ఫిఫ్టీన్ శారీస్ వస్తుంది వీడియోలో క్లారిటీగా మనం చూపిద్దాం, ఏం Class వస్తుంది ఏంటి అనేది.
Sure sir.
అయితే కొత్తగా చూసే వాళ్ళైతే మాక్సిమం షాప్ విజిట్ చేయండి, నంబర్ ఆఫ్ మోడల్స్ వెరైటీస్ చూసుకోవచ్చు. ఒకవేళ దగ్గరున్న దూరం ఉన్న షాపుకి రండి. నెక్స్ట్ ఒకవేళ రాలేని పక్షంలో దూరంగా కుదరట్లేదు అన్నా అనుకుంటే చక్కగా ఆన్లైన్ లో మీకు ప్రతిదీ కూడా డీటెయిల్ గా చూపిస్తాను. ఓకేనా? చక్కగా చూసేద్దాం. ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి లుక్ చేసేద్దాం.
Sure sir. Collection అయితే స్టార్ట్ అయిపోయిందండి.
సో ఈ రోజు మీకు ఇప్పుడు దరిదాపుగా ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇక్కడ వచ్చేసి ఒక థర్టీ బండిల్స్ దాకా ఉన్నాయండి.
థర్టీ బండిల్స్ వరకు పెట్టాం జస్ట్.
అంటే బండిలోంచి ఒక శారీ తీస్తాను, థర్టీ శారీస్ చూపిస్తాను. ఓకేనా? అంటే కలెక్షన్ మీకు ఎలా ఉండబోతుంది అనేది థర్టీ శారీస్ చూపిస్తాను. అయితే ఈ మొత్తం ఇక్కడ దాదాపు వెయ్యి శారీస్ ఉన్నాయి కదా, ఈ వెయ్యి శారీస్ నుంచి మీకు పదిహేను శారీస్ అంటే మంచి కలెక్షన్ అండి, మంచి ఛాన్స్ ఐటమ్ ఇస్తున్నాను. ఫిఫ్టీన్ శారీస్ లేదన్నా ఐటమ్ మీరు చూపించే విధానం బాగుంది, నీట్ గా ఉంది, మాకు బాగున్నాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీ చాయిస్. మినిమం ఫిఫ్టీన్, దాని తర్వాత థర్టీ కావాలా, ఫార్టీ కావాలా, ఫిఫ్టీ కావాలా, హండ్రెడ్ కావాలా, ఫైవ్ హండ్రెడ్ కావాలా, మీ చాయిస్.
మినిమం మనం పెట్టిన టార్గెట్.
ఓకేనా?
Okay sir.
మనం కాటన్ సేల్ అంత ఫాస్ట్ గా అయిపోవడానికి కారణం ఏంటంటే మనం సిక్స్టీన్ అని పెట్టాం, ఎయిట్ ఎయిట్ సిక్స్టీన్ అంటే ఒక్కొక్కరు రెండు రెండు బండిలు మూడు మూడు బండిల్స్ వేసుకున్నారు, అందుకని వెనక వాళ్ళకి రాల ఐటమ్.
అవును.
సో ఇది కూడా ఇదైతే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది, మీ ఇష్టం. మినిమం ఫిఫ్టీన్, దాని తర్వాత మీ ఇష్టం.
Okay sir.
Fifteen పైన twenty, thirty, forty, fifty, hundred, five hundred, thousand మీ ఇష్టం. ఓకేనా? ఒక్కొక్క బండిలో నుంచి ఒక్కొక్క ఐటమ్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను.
Sure sir. Sir, sari with బ్లౌజా sir?
ప్రతిదీ కూడా శారీ విత్ బ్లౌజ్ నేను చూపిస్తాను మేడం, మీకు అన్ని కూడా డీటెయిల్ గా చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఈ ఐటమ్ అసలు ఏంటి, ఏం క్లాత్, కిమాయి క్రేప్ అంటారు.
సో కలెక్షన్ ఫర్ ఎగ్జాంపుల్గా కొన్ని పెట్టాం మీ ముందు అంతే. ఏముంటుంది కిమాయికి?
షోరూమ్స్ లో అమ్ముతారండి, చాలా కాస్ట్లీ ఉంటుంది క్లాత్. కిమాయి క్రేప్ ఉంటుంది, కోటా ఉంటుంది, లెనిన్ ఉంటుంది, దీంట్లో వచ్చేసి ఇంకా ఫాయిల్ ప్రింట్స్ ఉంటాయి.
ఓకే.
చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, ఇది చూడండి ఐటమ్ ప్యూర్ అండి, ప్యూర్ కిమాయి క్రేప్ అంటారు.
ఓకే.
విడిగా కొనాలంటే sari four hundred five hundred ఉంటుంది హోల్సేల్ లో, అంత కాస్ట్లీ ఐటమ్స్.
ఓకే.
ఇంకొక మీకు అదృష్టం ఏంటంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించే అన్ని కూడా costly items. Three hundred, four hundred, five hundred అమ్మే శారీస్ లక్కీ ఛాన్స్ కలెక్షన్ లో మీకు ఇస్తున్నాను. చూడండి పళ్ళు, సారీ ఇది పళ్ళు మొత్తం. ఇప్పుడు ఈ శారీ చూపించాను కదా, మీకు వచ్చే ఫిఫ్టీన్ శారీస్ లో ఇది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే వీటిలో నుంచి ఒక ఫిఫ్టీన్ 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 గ్రేడ్ చేస్తా ఉంటాం, పార్సిల్ కట్టేస్తాం, పక్కన పడేస్తాము.
అవునవును. గ్రేడ్ చేస్తాము.
అట్లా మీకు ఏ ఫిఫ్టీన్ అయినా రావచ్చు. ఓకేనా?
అవునవును.
అదొకటి గుర్తుంచుకోండి. చూడండి పళ్ళు మొత్తం కూడా శారీ సూపర్ గా ఉంటాయండి.
ఓకే.
ఇదైతే చాలా చాలా లక్కీ ఛాన్స్, లక్కీ ఐటమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి బండిలో నుంచి మీకు ఒక శారీ చూపిస్తాను.
Yes sir.
చూడండి శారీ కూడా మొత్తం సూపర్ గా ఉంటుంది. డ్యామేజ్ ఏమి ఉండవండి, అంతా ఫ్రెష్ స్టాకే, డ్యామేజ్ ఏమి ఉండవు. పొరపాటున ఏదన్నా శారీలో ఎక్కడైనా కానీ ఒక చిన్న మరక లాంటిది వస్తే అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ రేట్కి అయితే ఈ శారీస్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీస్.
అవును.
మీకు వచ్చే శారీస్ లో ఏదైనా ఒకటి రెండు శారీస్ కి ఏదైనా చిన్న డాట్స్ లాంటివి వస్తే మీరు చూసుకొని అమ్మేసుకోవటమే. అయినా కూడా ఈజీగా మూడు వందలు హ్యాపీగా అమ్మచ్చండి. అలాంటి ఐటమ్ ఇది క్లాత్ మీ చేతికి వస్తే మీకు తెలుస్తుంది అన్న చెప్పింది కరెక్ట్ అని.
సో లక్కీ Collection.
బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్.
Okay sir.
సో ఇలాంటి ఐటమ్స్ లో నుంచి మీకు ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
కిమాయి క్రేప్. Okay sir.
First cut లో నుంచి ఒక డిజైన్ చూపించానండి మీకు, ఓకేనా.
అవును.
నెక్స్ట్ చూడండి ఈ డిజైన్ లో ఎలా ఉంటాయి. ఈ డిజైన్ అన్ని కూడా వెరైటీస్, అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్ చాలా ఉంటుంది. ఇంకా చూపిస్తాను. ఒక బండిల్లో ఒక డిజైన్ చూపించా కదా, నెక్స్ట్ బండిల్లో నుంచి ఇంకొక చీర ఓపెన్ చేద్దాం మనం.
Okay sir.
ఇంకొక చీర ఓపెన్ చేద్దాం. ఇది లైన్స్ వచ్చేసింది. ఐటమ్ వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఫుల్లీ లైన్స్. చాలా స్పెషల్ గా ఉంటాయండి ఐటమ్స్ అయితే మటుకి.
మంచి ఫ్యాన్సీ లుక్.
ఇవైతే మీకు కేవలం మనం ఇస్తున్న ప్రైస్ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, అది గమనించండి. కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఒక పెద్ద టవల్ కొనాలంటే మీకు హోల్సేల్ లో కొనాలన్నా కూడా వంద రూపాయల పైన ఉంటుంది.
అవును సార్.
ఒక ఇంకా ఈజీగా రిటైల్ కావాలంటే ఒక టవలే రెండు వందల పైన ఉంటుంది. కానీ మీకు ఇస్తున్నాను ఛాన్స్ ప్రైస్ కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా కేవలం నూట ఎనభై. ఇదైతే మీరు గమనిస్తే ఫాయిల్ కూడా ఉంది శారీలో.
అవును, ఫాయిల్ కూడా వచ్చింది, అంటే ఎడ్జెస్ అంచున
మొత్తం శారీ అంతా కూడా క్రాస్ లైన్ ఫాయిల్ ఉంది.
రన్నింగ్.
బ్లౌజ్ చూడండి, చాలా అంటే చాలా ఫ్రెష్ స్టాక్, చాలా సూపర్ ఐటమ్ అండి.
బ్లౌజు.
అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మటుకి. నెక్స్ట్ సెకండ్ బండిల్ తీసేస్తా. నెక్స్ట్ బండిలో నుంచి ఇంకొక శారీ ఓపెన్ చేస్తా మీకోసం.
Third bundle.
Next ఇంకొక శారీ, వీటిలో నుంచి ఫిఫ్టీన్ శారీస్ వస్తాయండి. ఇప్పుడు ఏవైతే మీకు చూపిస్తున్నానో వీటిలో నుంచి ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
Yes sir.
చూడండి పళ్ళు,
Okay sir.
పళ్ళు శారీ అంతా
So just one eighty five rupees మాత్రమేనండి. మనం ఇచ్చిన టార్గెట్ అయితే పదిహేను చీరలు, అంతకు మించి మీకు
ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. యాక్చువల్ గా త్రీ హండ్రెడ్ పైన అమ్మే శారీసే ఇవన్నీ కూడా. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంటి దగ్గర కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి ఐటమ్ తో స్టార్ట్ చేయొచ్చు, ఏం పర్వాలేదు.
ఓకే. అవును.
సింపుల్ గా ఐదు వేలు బడ్జెట్ పెట్టుకుంటే మంచి చీరలు వస్తాయి ఇంటి దగ్గర. డైలీ వేర్ చీరలకి three sixty five days demand ఉంటుంది కాబట్టి ఏం ఇబ్బంది ఉండదు. చక్కగా బుక్ చేసుకోండి. మినిమం ఫిఫ్టీన్ ఆ పైన మీ ఇష్టం, పదిహేను, ఇరవై, యాభై, వంద, నూట యాభై, రెండు వందలు మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు.
అవును సార్.
ఓకేనా. నెక్స్ట్ ఈ బండిలో ఒకసారి చూపించు కదా, నెక్స్ట్ బండిల్కి వెళ్ళిపోదాం.
Next bundle.
Next బండిలోంచి ఇంకొకసారి
సో ఇంకా చూడండి ఎలాంటి డిజైన్స్ మీకు కలెక్షన్లో రాబోతున్నాయి అనేది. అండ్ మంచి మంచి డిజైన్స్ అండి, హెవీ fancy designs.
శారీస్ మొత్తం కూడా సూపర్ గా ఉంటాయండి. చాలా అంటే చాలా ప్రతి దానికి కూడా చీరా జాకెట్ వస్తుందండి.
Sari with blouse గమనించండి.
ప్రతి దానికి కూడా చీరా జాకెట్ వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి. మనం చెప్పిన దానికన్నా కూడా మీరు ఇంటి దగ్గరకు వస్తే చాలా చాలా సాటిస్ఫై అవుతారు.
అవును.
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చాలా ఇది క్లాత్ అయితే దీన్ని ఒక స్పెషల్ చియాని షిఫాన్ అంటారు దీని పేరు, చియాని షిఫాన్.
So blouse yes sir, మెత్తగా ఉంది.
అంటే ఈ పేర్లు ఇవన్నీ కొత్తగా ఉన్నాయంటే అంతే షోరూమ్ కలెక్షన్ లాగా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
చియానీ షిఫాన్. అవును సార్, అవును.
చూడండి శారీ ఎట్లా ఉందో, మస్తు ఉంటుంది. అసలు నూట ఎనభై ఐదు రూపాయలకి ఇంపాసిబుల్. లాట్ కలెక్షన్ కాబట్టి ఛాన్స్ ఐటమ్ వచ్చింది, మీకు ఛాన్స్ ప్రైస్ కే ఇచ్చేస్తున్నాను.
Yes sir.
ఓకేనా. నెక్స్ట్ ఇవే కాదన్నా మాకు ఇట్లా కాదు, క్యాట్లాగులు కావాలి, డైలీ వేర్ కావాలి, కాటన్స్ కావాలంటే చక్కగా షాప్ విజిట్ చేయండి, అన్ని ఉంటాయి. నెక్స్ట్ బండిలో నుంచి ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే.
నెక్స్ట్ బండిలో నుంచి ఇంకొక శారీ మీకు చూస్తుంటేనే ఈ క్లాత్ ఈ డిజైన్స్ అర్థమైపోతాయి. ఇలాంటి డిజైన్స్ ఓన్లీ కాస్ట్లీ శారీస్ లోనే వస్తాయి.
అవును, అది కూడా ఇచ్చే ప్రైస్ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
పళ్ళు మళ్ళీ ఇది రాలేదని బాధపడద్దు.
Yes sir.
ఒకవేళ ఈ బండిల్ అన్నింటిలో కనుక ఇదే చీర ఇరవై ఉన్నాయి అనుకో, ఇరవై మంది కస్టమర్స్కి వెళ్ళిద్ది.
అంతే.
ఐదే ఉన్నాయి అనుకో, ఐదుగురు కస్టమర్స్కి వెళ్ళిద్ది. అట్లాగా చూడండి చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. కానీ మంచి ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా. చూడండి మొత్తం కూడా శారీ అంతా కూడా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది.
సో బ్లౌజ్ అన్నమాట.
ఈసారి మిస్ అయితే మీ బ్యాడ్ లక్.
సరే సార్, చాలా బాగుంది కలెక్షన్.
కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. మనం పెట్టింది ఏంటంటే ఫిఫ్టీన్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్.
అవును.
నా లెక్క ప్రకారం అయితే ఫిఫ్టీన్ కాదు, ఈజీగా థర్టీ తీసుకోండి. మీది చిన్న ఇంట్లో బిజినెస్ అయినా, షాప్ అయినా, పెద్ద షాప్ అయినా, ఏదైనా కానీ మినిమం థర్టీ తీసుకుంటే మటుకు మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది.
Yes sir.
లేదు బడ్జెట్ ప్రాబ్లం అనుకుంటే పదిహేను తీసుకోండి, మీ ఇష్టం.
పదిహేను మినిమం.
మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది పళ్ళు.
ఓకే.
చూసారు కదా డిజైన్స్ ఎంత బాగున్నాయో, ఎంత లేటెస్ట్ గా ఉన్నాయో, ఎంత మోడల్స్ గా ఉన్నాయో. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. మీరు గమనించండి, ఇవన్నీ కూడా కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
సో మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఎక్కడ డ్యామేజ్ అయితే ఎక్కడ ఉండవండి. చూడండి, ఫ్రెష్ స్టాక్ మొత్తం damage అయితే మీకు ఏడా ఉండవు.
So blouse.
నెక్స్ట్ ఈ బండిలోంచి ఒకటి చూపించాను కదా, Next ఇంకొక బండిలో నుంచి ఇంకో, మీకు చెప్పాను కదా ఒక్కొక్క బండిల్లో నుంచి ఒక్కొక్క శారీ చూపిస్తాను అని.
Yes sir.
మళ్ళీ ఈ శారీ రాలేదని బాధపడద్దు. మీరు చూడండి,
ఓ లేస్ కూడా వచ్చింది, సీక్వెన్స్ లేస్.
ఏం అదృష్టం ఎవరు అదృష్టం మనమైతే చెప్పలేము.
అవును సార్.
మేమైతే ఇవన్నీ ఇట్లా కట్లన్నీ ఓపెన్ చేసేసి వరుసగా పెట్టి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ శారీస్ అన్ని బండిల్స్ కట్టేసి ప్యాక్ చేస్తాం. ఎవరికి ఏది తెలియదు మనం ఏం చెప్పలేము.
మనకి తెలీదు.
అట్లాగా మళ్ళీ ఇదే ఫోటో అన్న నువ్వు చూపించావు నాకు పార్సిల్ ఇది రాలేదని మాత్రం అడగద్దు.
Yes sir.
ఎవరికి వెళ్ళిద్దో తెలియదు, ఇవి ఎన్ని శారీస్ ఉన్నాయో కూడా నాకు తెలియదు. ఒకవేళ ట్వంటీ ఉంటే ఇరవై మంది కస్టమర్స్ కి, ఐదు ఉంటే ఐదుగురికి వెళ్ళిద్ది, ఆ ఫైవ్ లక్కీ కస్టమర్స్. అట్లాగా చూడండి, కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రం.
Yes sir.
మనం ఎట్లా చూపించాలి, ఇట్లా చూపిస్తున్నాం చూడండి, అదిరిపోతుంది.
ఓకే.
ఇలాంటి చీర కావాలంటే మీరు నాలుగు వందల యాభై ఐదు వందలు పెట్టాలి.
అవును, నాలుగు వందల యాభై బాక్స్ ఇలాంటివి ఉండాల్సిందే అసలు ఆ ప్రైస్.
బాక్స్ లో ఉంటే ఇంకా ఆరు వందల పైన ఉంటుంది.
Really sir.
మళ్ళీ బార్డర్ కూడా స్పెషల్ వచ్చింది కదా ఈ ఐటమ్ వచ్చేసరికి.
అవునవును, సీక్వెన్స్ లైన్ వచ్చింది. బ్లౌజు అదిరిపోయింది.
బ్లౌజ్ చూసారు కదా, ఇలాంటి మోడల్స్ ఈ బండిలోంచి తీసా కాబట్టి ఈ బండిల్ కూడా తీసేస్తున్నాను.
ఓకే.
నెక్స్ట్ బండిల్లో నుంచి మరొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
ఇది ఏదో బాగుంది కొంచెం డిజైన్, బాక్సులు బాక్సులుగా ఉంది.
ఓకే, పళ్ళు.
ఓ పళ్ళు మొత్తం కూడా చాలా స్టైలిష్ గా ఉంటుంది. ఓ లంగావని స్టైల్, అబ్బా ఇది వచ్చిన అదృష్టమే.
ఓ
ఎందుకంటే చాలా మంది అడుగుతారు అన్న లంగావని స్టైల్స్ లంగావని స్టైల్స్ అని.
ఇదంతా కుచ్చుళ్ళ దగ్గరికి వస్తుంది.
ఇది వచ్చిన లక్కే చూడండి. ఖచ్చితంగా ఇది రాలేదని బాధపడద్దు, దీనికన్నా Bumper super duper ఐటమే మీకు వస్తుంది.
Blouse.
ఓకేనా?
Okay sir.
ఈ బండిల్ కూడా ఓపెన్ చేసా కదా, తీసేస్తున్నా.
Okay.
మొత్తం మీకు ఇలాంటి వాటిలో నుంచి ఫిఫ్టీన్ శారీస్ అండి.
Yes sir.
ఎక్కువ తీసుకుంటే మీకే బెనిఫిట్ అండి. ఈ ఐటమ్ వరకు ఎక్కువ తీసుకుంటే మీకే బెనిఫిట్.
అవును, ఎందుకంటే కలెక్షన్ కూడా వీలైనంత తొందరగా అయిపోతాయి ఇలాంటి లక్కీ ఛాన్స్ లో కలెక్షన్. వీలైనంత వరకు టూ టూ కట్టలు వేసేసుకోవడం బెటర్ అండి.
నెక్స్ట్ లెనిన్ అండి,
సో లెనిన్ కూడా మనం ఇందాక చెప్పాం కదా, లెనిన్ లో కూడా ఒకటైతే ఓపెన్ చేస్తున్నాము.
లెనిన్స్. Next linen చూడండి, లెనిన్స్ ఈజీగా మీరు ఇలాంటి ఐటమ్ కొనాలంటే నాలుగు వందలు ఐదు వందలు పెట్టాలి.
Okay sir. Yes sir.
చూడండి బార్డర్ కూడా మళ్ళీ సాటిన్ బార్డర్, సాటిన్ పట్టా బార్డర్, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
అవును, సిల్వర్ సాటిన్
బ్లౌజ్ చూసారు కదా, సూపర్ గా ఉంటుంది.
బ్లౌజు.
ఈ బండిల్ కూడా తీసేస్తున్నాను. ఈ బండిలో నుంచి ఒకటి చూపించాను కదా మీకు. ఇట్లా వస్తాయండి బండిల్లో రకరకాలు ఉంటాయి,
So Guntur city market, Surat Bombay discount store అండి. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అనమాట షాప్ నెంబర్స్.
రకరకాల వెరైటీస్ ఉంటాయి. జస్ట్ శాంపుల్ ఒకటి చూపిస్తున్నా మీకు.
Yes sir.
Next ఈ బండిలో ఏం వెరైటీ ఉందో ఇంకోటి చూద్దాం.
ఓకే.
ఇది వచ్చేసి భాగల్పూర్ ఉందండి. ఈ ఐటమ్ పేరు భాగల్పూర్ అంటారు.
Okay.
ఇది కూడా చాలా బాగుంటుంది. భాగల్పూర్ మీ అందరికీ తెలుసు, two fifty two eighty rupees మనం అమ్మాము భాగల్పూర్.
అసలు చాలా మంది
చూడండి భాగల్పూర్ ఐటమ్ చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
Very nice.
ఈజీగా బయట కావాలంటే నాలుగు వందల పైన ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
అవును సార్.
కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీకు ఇస్తున్నాను కేవలం నూట ఎనభై ఐదు రూపాయలకే. మినిమం పదిహేను, ఆ పైన మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఈ పార్సిల్లో మటుకి, ఈ లాట్ కలెక్షన్ లో మటుకి ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఎంత కొంటే అంత మీకు అదృష్టం. ఇది మటుకు ఖచ్చితంగా చెప్తా, మీరు ఎంత కొంటే అంత అదృష్టం. ఈ ఐటమ్ మటుకి Particular గా నాకైతే మీ అదృష్టం అని అనిపిస్తుంది దీంట్లో, ఇంకా మీ ఇష్టం.
Yes sir. మంచి మంచి లక్కీ ఛాన్స్ కలెక్షన్ అనమాట, మిస్ చేసుకోకండి.
Next item ఈ బండిల్లో ఏముందో చూద్దాం.
Next next yes sir,
ఒక్కొక్క దాంట్లోంచి ఒక్కొక్కటి తీస్తున్నానండి చూడండి.
బాగుంది. ఓకే,
ఈ బండిల్లో ఇది half and half.
చాలా బాగుంది. Half and half combination
చాలా ఇలాంటి ఐటమ్ అయితే నేను ఇచ్చే ప్రైస్కి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇంపాసిబుల్ అండి.
అసలు ఇంపాసిబుల్.
చూడండి మొత్తం స్పెషల్గా శారీ అంతా కూడా కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
బ్యూటిఫుల్ కాంబినేషన్.
ఫిఫ్టీన్ తీసుకోవాలా, ఆ పైన మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
ఓకే, చూడండి.
ఇది అట్లా ఇలా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, మొత్తం కలర్స్, మ్యాచింగ్స్, వెరైటీస్ చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయండి.
Yes sir.
ఇది ఒకటి చూపించాం మనం. నెక్స్ట్ బండి ఇదేదో బాగుంది వెరైటీగా. నెక్స్ట్ బండి చూడండి, ఈ డిజైన్
అన్నీ కూడా ఫ్యాన్సీ న్యూ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్ కూడా కాదనమాట. యాక్చువల్లీ అన్ని కూడా షోరూమ్ టేస్ట్ వెరీ విత్ మనకి వచ్చరికి మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా హెవీగా అండ్ మనకి వచ్చరికి ఇన్నర్ షైనింగ్తో ఉంది మెటీరియల్ అంతా కూడా మనకి.
మొత్తం కూడా చాలా హై టేస్ట్ అండి, షోరూంలో కూడా చాలా హై టేస్ట్,
ఇది బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్ అసలు. వన్ ఎయిటీ ఫైవ్ అంటే అసలు మాటల్లో కూడా ఈ ప్రైస్కి అయితే మనకు అందదు ఈ కలెక్షను.
చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్.
సో నిజంగానే లక్కీ ఛాన్స్ అండి. పదిహేను పదిహేను శారీస్ టార్గెట్. నాకు తెలిసైతే two two three three bundles వేసుకోవటం బెటర్ అనమాట. మంచి లాభాలు తీయచ్చు. మళ్ళీ మళ్ళీ మనం కూడా ఇవ్వలేము, గమనించండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ అండి, అది కాంప్లెక్స్ నేమ్ అనమాట. గుంటూరులో ఉంటుంది మన shop, Surat Bombay discount store. And visit చేయగలిగిన పాసిబుల్ ఉన్న ప్రతి ఒక్కరైతే విజిట్ చేయండి.
కోటా వచ్చిందండి ఈసారి,
సో కోటా కూడా మనమైతే ఇందాక చెప్పాము, కోటా మనకి లెనిను, ఫ్యాన్సీ, డిజిటల్ అన్ని వన్ ఎయిటీ ఫైవ్ అసలు కోటా అంటే అవును సార్, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది
కేవలం వన్ ఎయిటీ ఫైవ్ లోనే ఇస్తున్నాము. కోట కోట అంటే మీ అందరికీ తెలుసు ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటుంది. ఇది ప్యూర్ అండి. మళ్ళీ ఈ రోజు ఇప్పుడు మీకు షేర్ చేస్తున్న కలెక్షన్ అంతా కూడా ప్యూర్ ఐటమ్, ఇమిటేషన్ కాదు, పిచ్చిది కాదు, అంతా ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీనే ఇస్తున్నాను ఈ రోజు మీకు షేర్ చేసిన ఐటమ్ అంతా కూడా.
ప్యూర్.
చెప్పాను కదా, ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కన్నా మీ చేతికి వస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. కానీ ఐటమ్ అయితే మటుకి నాకు తెలిసి అయితే చాలా ఫాస్ట్ గా బుకింగ్ జరిగిద్ది.
వావ్, బ్లౌజ్.
వీలైనంత ఫాస్ట్ గా పెట్టుకోండి ఆర్డర్, వీలైనంత ఎక్కువ పెట్టుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే ఈ కలెక్షన్ హండ్రెడ్ కి మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ ఇచ్చే ఐటమ్.
అవును.
సో అందుకని చెప్తున్నాను. ఆ తర్వాత ఫైనల్ మీ ఇష్టం.
ఎస్ సార్, కొన్ని పెట్టుకోవాల్సిన కలెక్షన్ ఉంటుంది కాబట్టి ఇన్నిసార్లు మీకైతే ప్రెస్ చేసి చెప్తున్నాం అనమాట, గమనించండి, మిస్ చేసుకోకండి.
సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక special collection చూడండి, linen, ప్యూర్ లెనిన్.
Yes sir, so beautiful అండి. అసలు డిజైన్ కూడా అదిరిపోయింది
సో మీరు వీడియో చూస్తున్నారు కదా, సో నేను చెప్పే ప్రైస్ అంటే మీరైనా నమ్ముతారా? ఆశ్చర్యం కలుగుతుంది కదా, నూట ఎనభై ఐదు రూపాయలు అంటే.
అసలు నిజంగా సార్.
చూడండి మొత్తం కూడా ప్యూర్ క్వాలిటీ. ఈజీగా ఈ సారీ మీరు ఫైవ్ హండ్రెడ్ సేల్ చేయొచ్చండి, నాది గ్యారంటీ.
ఈజీగా ఈ శారీ మీరు ఐదు వందలకి ఈజీగా సేల్ చేయొచ్చు.
So super.
అందుకే చెప్తున్నాను ఫిఫ్టీన్ కాదు, అంటే నేను ఇప్పుడు ట్వంటీ తీసుకోవాలి, ట్వంటీ ఫైవ్ తీసుకోవాలి అలా కూడా పెట్టచ్చు. అలా పెట్టినా కూడా నా స్టాక్ అవుట్ అయిపోతుంది, వన్ డేలో ఖతం అయిపోతుంది. కానీ ఏంటంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళు కూడా మనం ఎంకరేజ్ చేయాలి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మనం చూడాలి, వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలా ఫిఫ్టీన్ అని పెట్టా. కానీ మాక్సిమం ఇవి థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అలానే ఆర్డర్ వస్తుందని అనుకుంటున్నాను.
అంత క్యాపబిలిటీ ఉంది సార్ మన స్టాక్లో.
సరే మీ ఇష్టం, మీకు మీ చాయిస్కే వదిలేస్తున్నాను. ఈ బండిలో ఒకటి ఓపెన్ చేశాను కదా, ఇంకా నెక్స్ట్ బండిల్స్ ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, ఇంకా ఏమేమి కలుపుతున్నాము అనేది ఒక లుక్ వేయండి. యాక్చువల్లీ ఇలా జస్ట్ చెప్పేసేసి కూడా మనం పక్కకు తీయచ్చు. అలా కాకుండా ఇన్ని కలెక్షన్ మళ్ళీ ఓపెన్ పిక్స్ కూడా ఇస్తున్నామంటే రియల్లీ అండి, అర్థం చేసుకోండి.
డిజిటల్
మంచి డిజిటల్ షైనింగ్ అండి అసలు ఇదంతా కూడా సారీ అంతా కూడా ఇందని మనకి షైనింగ్ అయితే వచ్చింది, అది కూడా మీరైతే గమనించండి. బ్యూటిఫుల్ మెటీరియల్ అనమాట. సో రియల్లీ రియల్లీ అండి చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్, ప్రతి సారీకి మీకైతే సారీ విత్ బ్లౌజ్ ఇస్తున్నాం. కేవలం కేవలం మనకి డైలీ వేర్ సారీస్ కూడా రావండి వన్ ఎయిటీ ఫైవ్కి. అలాంటి అంతకు మించిన క్వాలిటీ మించిన క్వాలిటీ మనమైతే ఇస్తున్నాం అనమాట. నూట ఎనభై ఐదు రూపాయలు పదిహేను చీరలు. ఆ తర్వాత తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత లాభం, అది గమనించండి. సో నెక్స్ట్ మంచి హెన్నా గ్రీన్ వల్లే ఉంది, చాలా బాగుంది.
ఐటమ్ మటుకు చాలా బాగుంటుంది.
సో బ్యూటిఫుల్,
చెప్పి చెప్పి ఓపిక కూడా లేదు, మీరే చూసుకోండి ఐటమ్స్ ఎలా ఉన్నాయి. ఇక నేను చెప్పను, నేను చూపించే మాటలే మీకు చూపించే శారీస్ చెప్తే.
really nice. కలెక్షన్ లోనే మీకు అది కనబడుతూ ఉంటుందన్నమాట. మా మాటల కన్నా కూడా కలెక్షన్ చెప్తుంది మీకు ఎంత క్యాపబిలిటీ ఉంది అని చెప్పేసి. ఈ డిజైన్కి అయితే పళ్ళు అంటే కొన్నిటికి పళ్ళులు కూడా మనకి ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి. సో ఈ కట్ట ఓవర్ మొత్తం చూపించేశాము. అలా మీకు చూడండి ఇంకా ఇంకా మన దగ్గర కలెక్షన్ ఉంది, బేల్స్ లో కూడా ఉంది. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి పెట్టుకున్నంత అయితే మనం సప్లై ఇవ్వగలము, అదైతే గమనించండి. మళ్ళీ ఎంతమందికి స్టాక్ ఉందా లేదా అన్న డౌట్ వద్దండి. మీరు ఎంతమంది వచ్చి నించున్నా మీకైతే
స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది మేడం, ఫిఫ్టీన్ హండ్రెడ్ నియర్లుగా మనం ఎంతమందికి సప్లై చేయొచ్చు అనేది నాకు అంటే క్యాలిక్యులేషన్ చేస్తే కానీ ఐడియా రాదు.
ఎస్ సార్
సో స్టాక్ అయితే లిమిటెడ్, పదిహేను వందల చీరలు అంటే పెద్ద ఇష్యూ కాదు, ఎమ్మటే అయిపోతాయి.
పదిహేను వందలు
వీలైనంత ఫాస్ట్ గానే పెట్టుకోవాలి ఆర్డర్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ సారీస్ వరకు ఉన్నాయి.
నాకు తెలిసి వీలైనంత ఫాస్ట్ గా పెట్టుకుంటేనే బెటర్. అంటే మనం చెప్పక్కర్లేదు, చూస్తే ఆటోమేటిక్ గా ఫోన్లో ఆటోమేటిక్ గా డబ్బులు అయితే ఎక్కడున్నా పట్టుకొస్తారులే కానీ ఐటమ్ కావాలి అని చెప్పి Next ఇంకొక ఐటమ్ ఇది తీసినట్టున్నాం.
మంచి మంచి పేస్ట్రీ కేక్స్ లాగా ఉన్నాయి ఒక్కొక్క సారీ. Yes sir. సో నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాం. అలానే ఇటువైపు ఒక లుక్ వేస్తారా, వేయండి. డైలీ వేర్లో బాక్స్ కలెక్షన్స్ క్యాటలాగ్స్ ఎన్ని వచ్చినాయో చూడండి. అలానే సారీ ఓపెన్ చేసేసాం, పళ్ళు. ఓకే, అలానే గుంటూరు సిటీ మార్కెట్ అండ్ మన షాప్కి మన షాప్ వరకు ఎలా రావాలనేది రూట్ కూడా మనమైతే పెట్టాము, ఆ లింక్ కూడా ఇస్తాము, గమనించండి. మంచి
మేము చెప్పే మాటలు విని చాలా మంది కస్టమర్స్ వస్తూ ఉంటారు, షాప్ విజిట్ చేస్తూ ఉంటారు, మంచిగా చెప్పారన్నా, మంచిగా ఐటమ్ చూపిస్తున్నారన్నా అని.
ఎస్ సార్,
సో మాక్సిమం షాప్ విజిట్ చేయండి.
అవును సార్,
ఎందుకే చెప్పే ఏంటంటే ఎవరు చెప్పినా మనం అమ్ముకోవాలన్న ఉద్దేశంతోనే మంచిది మంచిది అని చెప్తా ఉంటాము.
అవును
సో మంచి కలెక్షనే ఇస్తాము, కానీ షాప్ విజిట్ చేస్తే బెటర్.
అవును సార్, అవును.
మీ కళ్ళతో చూసుకోవచ్చు, అంటే మనం చెప్పింది రియాలిటీగా ఉందా లేదా అన్నది.
లేదా వన్ టైం ఒకసారి చెక్ చేసుకోండి, తర్వాత నుంచి ఆన్లైన్ ఎటు ఉంది కదా, ఒకసారి అయితే రావాలని మేము కోరుకుంటున్నాము. రండి, మీకైతే ఎనీ టైం welcome అనమాట. So next okay,
Next collection చక్కగా కొంచెం ఫాస్ట్ గా ఉండండి ఈ ఐటమ్ వరకు, రియాక్షన్ కొంచెం ఫాస్ట్ గా ఉండండి. ఎందుకంటే ఈ ఐటమ్ ఈ రేట్ కంటే
ఒక పావు గంట ఆగుదాం, అరగంట ఆగుదాం, గంట ఆగి డబ్బులు వేద్దాం అంటే ఈ జాక్పాట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఈ ఈ ఐటమ్ కావాలంటే మాత్రం హ్యాపీగా కళ్ళు మూసుకొని ఆన్లైన్ లో బుక్ చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, మంది గ్యారంటీ. ఇంకా వేరే క్యాటలాగ్స్ చూసుకోవాలి, డైలీ వేర్ శారీస్ చూసుకోవాలి అని ఒక మనిషిని ప్రభావితం చేసేది ఒక మాటే, మనం చెప్పే మాటే.
బ్లౌజ్.
సో అలాంటి మాట విని బాగుపడిన వాళ్ళు ఉంటారు, అలాంటి మాట విని వ్యాపారం లాస్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో మనం ఏం చెప్తున్నా అంటే మాక్సిమం షాప్ విజిట్ చేయండి.
Yes sir.
ఈ ఐటమ్ మటుకి ఫాస్ట్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ కాదు, ఇంకా వేరే క్యాటలాగ్ చూడాలన్నా శారీస్ చూడాలన్నా షాప్ అయితే విజిట్ చేయండి, మంచిగా ఉంటుంది.
ఇంకా మిగిలిన కలెక్షన్.
మీ కళ్ళతో చూసుకోవచ్చు, సాటిస్ఫై అవ్వచ్చు, క్లాత్ చూడొచ్చు, డిజైన్స్ చూడొచ్చు, రేట్ చూసుకోవచ్చు. చక్కగా షాప్ విజిట్ చేస్తే మంచి ప్రాఫిట్ అనేది మీకు ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఆ కట్లో ఓపెన్ చేశాను కదా, ఈ కట్లో ఓపెన్ చేసేసాము.
Yes sir. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
ఈ కట్లో ఇది ఓపెన్ చేద్దాం, డార్క్ కనపడుతుంది బాగా గ్రీన్.
ఓకే.
ఏమో పళ్ళు ఎటు ఉంది అని నేను చోట్ల మామూలుగా ఓపెన్ చేస్తున్నాను. ఇది రివర్స్ అనుకోండి, చూడండి గ్రీన్
సో పళ్ళు. ఎస్ సార్, మంచి గ్రీన్ అండి, అరిటాక్ అంటారు కదా, అంత డార్క్ గ్రీన్ అన్నమాట, భలే ఉంది.
మొత్తం శారీ అంతా కూడా ఫుల్ వస్తుంది. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుందండి మీకు.
ఇక్కడ మీకు చూపించేది అవును సార్, అవును.
చీర నేను ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు చూపిస్తున్నాను, పళ్ళు దగ్గర నుంచి లాస్ట్ బ్లౌజ్ వరకు చూపిస్తున్నాను మీకు బ్లౌజ్ చూసారు కదా.
ఎస్ సార్, అవును.
మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ శారీలో ఏదైనా సరే చిన్న డ్యామేజ్ అయితే ఏముండవు, ఏదైనా చిన్న డాట్ లాంటిదో చిన్న మరక లాంటిదో ఉంటే అడ్జస్ట్ చేసుకొని ఒక రూపాయి అటు ఇటుగా అమ్మేసుకోండి.
డాట్ లాగా. Yes sir,
ఎందుకంటే ఈ కలెక్షన్ ఈ రేటుకి రాదు.
అవును.
నాకు తెలిసి మీ దగ్గరకు వచ్చిన కస్టమర్ అలా ఉన్నా కూడా తీసేసుకుంటారు. ఎందుకంటే మీరు కూడా రీజనబుల్ గా అమ్మండి. వన్ ఎయిటీ ఫైవ్ కదా, త్రీ హండ్రెడ్ అని చెప్పి టూ ఫిఫ్టీకి అమ్మేయండి, గిర్రని తిరుగుతారు, వంద మందిని తీసుకొస్తారు కస్టమర్లు. అలా ఉంటుంది క్లాత్ ఐటమ్ ఇది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా. కానీ వీటిలో కొన్ని ఉన్నాయి కలెక్షన్, అది మీరు ఇంటికి చేరాక మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాంటి ఐటమ్ అడిగి ఫైవ్ హండ్రెడ్ తక్కువ అమ్మద్దు. అలాంటి ఐటమ్ అన్ని నేను టూ ఫిఫ్టీకి అమ్మని చెప్పట్లా, కొన్ని ఉంటాయి, గ్రేడ్ చేయండి.
Yes sir, అవునవునవును.
లాట్ కలెక్షన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగుతారు, అన్న లాట్ కలెక్షన్ అంటావు ఎట్లా అమ్మాలన్నా అంటారు. ఇప్పుడు చెప్తున్నాను, సమయం వచ్చింది కాబట్టి లాట్ కలెక్షన్ అమ్మే విధానం, ఓకే అమ్మే విధానం చెప్తున్నాను. ఫస్ట్ ఐటమ్ మీ దగ్గర రాగానే గ్రేడ్ చేసుకోవాలి.
Yes sir.
Grade అంటే ఏది ఎట్లా ఉంది, సూపర్ గా ఉన్నాయన్నీ ఒక సైడ్, యావరేజ్ గా ఉన్నాయి ఒక సైడ్, సూపర్ గా ఉన్నాయన్నీ ఒకవేళ రెండు వందలు పడితే ఐదు వందలు తక్కువ అమ్మకూడదు. ఖచ్చితంగా అమ్మొచ్చు, హ్యాపీగా వెళ్ళిపోద్ది ఐటమ్. సో సోగా ఒక మాదిరిగా ఉన్నాయి, రెండు వందలు పడింది కదా మూడు వందలకు అమ్మేసేయచ్చు. లాస్ట్ ఒకటి రెండు మిగిలిపోయినాయి, నూట యాభైకి ఇచ్చేయండి, దండగ ఏమీ లేదు. ఓకేనా? అది లాట్ కలెక్షన్ అంటే అట్లా సపరేట్ చేసుకొని ఐటమ్ ను బట్టి ప్రైస్ అంతా ఆలోచనతో మైండ్ క్యాలిక్యులేషన్ తో కనుక అమ్మితే లాట్ ఐటమ్ మీరు ఇంతవరకు ఎప్పుడు చూడండి లాభాలు చూడొచ్చు లాట్ Collection లో.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ చూడండి ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం కూడా ఇది ప్యూర్ జరీ వచ్చింది,
అసలు ఈ కాంబినేషన్ చూడండి, గ్రే పీచ్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
బార్డర్ అంతా కూడా ప్యూర్ జరీ వచ్చింది
జరీ వచ్చింది.
మొత్తం కూడా బ్లౌజ్
బ్లౌజ్. Yes sir.
సరే కదా, చాలా బాగుంది ఈ కలెక్షన్. నెక్స్ట్ ఆ బండిల్లో కూడా చూశాను, ఈ బండిల్లో కూడా చూపించాను.
చూసే కొద్దీ ఇంకా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అన్ని శారీస్ మంచి మంచివి ఉన్నాయి.
నెక్స్ట్ ఈ బండిల్లో ఒకటి ఓపెన్ చేద్దాము.
ఓకే
ఓపిక లేకపోయినా మీకోసం ఓపిక చేసుకొని చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ ఐటమ్ షాప్ కి విజిట్ చేసిన వాళ్ళకి చూపిస్తే అసలు మంచి కళ్ళకద్దుకొని కొనుక్కొని పోతారు ఇలాంటి ఐటమ్.
ఓకే సార్. అవునవును.
My God, అసలు ఇది మంచి హెవీ హెవీ షోరూమ్ టేస్ట్ అండి.
బ్లాక్
Really nice. లక్కీగా లంగా ఓని స్టైలు బాగుంది.
మొత్తం శారీ. ఇది కూడా లంగా స్టైల్ వచ్చింది.
సార్ పళ్ళు ఇది వచ్చి మనకి కుచ్చుల పార్ట్.
బ్లౌజ్
వెరీ నైస్ బ్లౌజ్ బా చాలా బాగుంది. కొన్ని అంటే ఇందాక మనకి సార్ చెప్పారు కదా, కొన్ని ఏంటంటే హెవీ వర్త్ ఉంటాయి, అలాంటి వాటిలో మీరు ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ తీసుకోవచ్చు అని.
ఈ ఈ బండిల్లో
అలా కొన్ని సారీస్ని మీరు మళ్ళీ తీసుకున్న వాటిలో మీరు కూడా గ్రేడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి, తప్పు లేదు. అండ్ కొన్ని అయితే కొంచెం అలా అలా వదిలేసేయండి, కొంచెం లిమిటెడ్గా చూసుకొని.
కానీ నైన్టీ నైన్ పర్సెంట్ ఈ రోజు ఈ స్టాక్ లో అయితే నైన్టీ నైన్ పర్సెంట్ డిమాండ్ గా అమ్మొచ్చు నాకు తెలిసి.
అవును సార్.
నైన్టీ నైన్ పర్సెంట్ ఇప్పుడు ఒకవేళ మీరు యాభై చీరలు కొన్నా యాభై చీరల్లో నలభై తొమ్మిది చీరలు కూడా ఐదు వందలకి అమ్మొచ్చు అన్నంత టేస్టీగా ఉన్నాయి, ట్రెండీగా ఉన్నాయి.
అవును. Yes sir.
ఈ ఈసారి కలెక్షన్ మనం కూడా ఓపెన్ చేస్తున్నాం, మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది.
అవునవునవును,
ఈసారి మటుకి లక్కీనే, ఈసారి కస్టమర్ మటుకి లక్కీనే.
నిజం సార్. సో లక్కీ మహాలక్ష్ములు.
చూడండి చూడండి, ఇది ఇది ఒక స్టైల్ వచ్చింది.
Yes sir.
సో ఇలాంటి Bundles లో నుంచి ఫిఫ్టీన్ గ్రేడ్ చేస్తామండి.
Shaded padded.
ఇలాంటి బండిల్స్ లో నుంచి మీకు ఫిఫ్టీన్ వస్తాయి. చక్కగా మేము కూర్చొని ఐటమ్ వైజ్ డిజైన్ వైజ్ గా మేము సెట్ చేస్తాం పదిహేను. మళ్ళీ ఇప్పుడు ఈ కలర్ డబుల్ షేడ్ చూపించామన్నా నాకు డబుల్ షేడ్ రాలేదు అట్లా అనుకోవద్దు, అట్లా ఓకేనా? ఎందుకంటే ఈ రెండు వేల చీరల్లో నుంచి పదిహేను వందల చీరల్లో నుంచి ఫిఫ్టీన్ శారీస్ చక్కగా మేము షేర్ చేస్తాం అన్నమాట.
ఒక పదిహేను తీయాలి.
బ్లౌజ్ చూసారు కదా ఇట్లా.
Yes sir.
ఇంకొక ఫోర్ ఫైవ్ బండిల్స్ ఉన్నాయి, అది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
Sure sir.
Next వచ్చేసి ఇది ఒక డిజైన్ బ్రాసో చూడండి, కేవలం నూట ఎనభై ఐదు రూపాయలకి బ్రాసో ఫాయిల్.
Brass
ఇలాంటి స్పెషల్స్ ఉన్నాయన్నీ ఎక్కువ రేటుకి అమ్ముకోవాలి మీరు. ఇలాంటి స్పెషల్స్ అన్ని కూడా మొత్తం బ్లౌజ్ అంతా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ప్రతి సారీకి సారీ విత్ బ్లౌజ్ అండి, అది కూడా గమనించండి.
నెక్స్ట్ ఈ బండిల్ చూపించాము, ఈ బండిల్ కూడా చూపించాము. ఇది ఒక బండిల్లో ఇది ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను.
Sure sir.
పళ్ళు చూడండి.
సో లాట్ కలెక్షన్ ఇంత డీటెయిల్గా ఇస్తున్నాం, గమనించండి. సో రియల్లీ ఆల్మోస్ట్ లాట్ కలెక్షన్కి అసలు ఇంత ఇవ్వరు ఎవరు కూడా, కానీ మనమైతే మీకు అర్థం అవ్వాలి. ఆన్లైన్ వాళ్ళు ఎక్కువ మంది మనకు ఉన్నారు, నమ్మిన కస్టమర్స్ శ్రీనగర్ నుంచి మనకి ఫాలో అప్ ఉన్నారు కాబట్టి ఆన్లైన్ వాళ్ళు.
నేనేంటంటే కస్టమర్ మోసపోకూడదు, కొంతమంది తీయటి మాటలు మోస విని మోసపోకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాము.
Really sir.
కొంతమంది ఏంటంటే చాలా కూల్గా ప్రశాంతంగా కస్టమర్కి చాలా వివరంగా చాలా మంచిగా మత్తెక్కిచ్చే మాటలతో చెప్పి మోసపోతా ఉంటారు. సో అట్లా ఉండకూడదు. మాక్సిమం షాప్కి రండి, షాప్కి వస్తే తెలుస్తుంది ఏం కలెక్షన్ ఉంది, ఏం కలెక్షన్ చూపిస్తున్నారు ఏంటి అనేది.
Yes sir.
ఓకేనా? చూసారు కదా, ఇంకొక ఐటమ్ ఇంకొక ఐటమ్
హ్యాపీగా చూసాం, చాలా చాలా మాకు అర్థమైపోయింది మా లాభాలు. Very very beautiful collection share చేశారు sir. Really each and every customer inner feeling అయితే సూపర్ అనమాట.
ఇంక ఇది లాస్ట్ అండి, ఇంకా ఇది మనం వల్ల కాదు, ఇక చాలా చూపించాము. ఇది last.
Yes sir. Yes sir. Linen digital.
కేవలం ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. మినిమం శారీస్ ఫిఫ్టీన్ తీసుకోవాలా, ఆ పైన మీ ఇష్టం.
Yes sir.
పదిహేను పైన నుంచి ఎన్నైనా తీసుకోండి.
ఎన్నైనా మీకు అసలు
ఇరవై కావాలా, యాభై కావాలా, వంద కావాలా, నూట యాభై కావాలా, ఐదు వందలు కావాలా, వెయ్యి కావాలా, అది మీ చాయిస్, మీ కలెక్షన్. సో చూసారు కదా, పదిహేను చీరలు ఏంటి నూట ఎనభై ఐదు రూపాయలు. మీ ఊరు దూరాన్ని బట్టి కొరియర్ ఛార్జ్ అనేది సపరేట్ ఉంటుందండి. ఈ బండిల్స్ లో నుంచి ఇప్పుడు మీకు ఇప్పుడు చూపించే కదా పదిహేను వందల చీరలు ఉన్నాయి కదా, ఈ బండిల్స్ నుంచి మీకు ఏదైనా ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
అవును సార్. Any fifteen.
ఓకేనా? ఆ పైన మీ ఇష్టం.
Yes sir.
చూసారు కదా, ఇలాంటి మోడల్స్ కాకుండా ఇంకా ఎక్కువ క్యాటలాగులు చూడాలి, కాటన్ చూడాలి, డైలీ వేర్ చూడాలి, పట్టు చీరలు చూడాలా, ఇంకా ఇట్లా చూడాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి.
Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా ఈ వీడియో మాత్రం ఎవరికైనా ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా?
Sure sir.
Next మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you so much sir.